ఇచ్చిన హామీలను యాది మరిచిన కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎలక్షన్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ఉద్యమకారులు సిద్ధంగా ఉన్నారని మండిపడ్డారని తెలంగాణ ఉద్యమకారుడు కురవి మండలంలోని దారావత్ భాస్కర్ అన్నారు. నారాయణపురం గ్రామానికి చెందిన తెలంగాణ ఉద్యమకారుడు దారావత్ భాస్కర్ N6 news channel విలేకరితో మాట్లాడుతూ, ఉద్యమకారులను కాంగ్రెస్ ప్రభుత్వం నమ్మించి మోసం చేసింది. ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలం, వాటితో పాటు పెన్షన్ 2500 రూపాయలు ఇస్తానని కాంగ్రెస్ ప్రభుత్వం మాయ మాటలతో గద్దెనెక్కారని మండిపడ్డారు. ఉద్యమకారులను మరిచిన ఈ ప్రభుత్వానికి ఉద్యమకారులు స్థానిక ఎలక్షన్లో డిపాజిట్లు రాకుండా పోతాయని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు.
భాస్కర్ నాయక్, తెలంగాణ ఉద్యమకారుని. నేను 2001 నుంచి నేను తెలంగాణ కోసం ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టో ప్రకటించారు. 250 గజాలు ఇస్తామని చెప్తో పాటు దాంతోపాటు పెన్షన్ ఇస్తామని చెప్పారు.